శ్రావణ మాసం శుభకర మాసం మనసారా వినరండి. భూలోకంలో దేవలోకమే కనిపించెనుగా చూడండి. ప్రతి ఆడపడుచులో భక్తి భావమే కలిగించెను ఈ మాసం. ప్రతి ఇంటిలోని శుభమంగళకరమే అందించెనుగా ఈ మాసం.
ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జ్యువెలరీ విభాగంలో శ్రావణం స్వర్ణ సంబరాలు. శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం సందర్భంగా లక్ష్మీ రూపులపై తరుగు 3% మాత్రమే. ప్రత్యేక విభాగంలో డిజైనర్ వెండి ఆభరణాల లేటెస్ట్ కలెక్షన్స్. మీ జాతకానికి అనుగుణంగా సర్టిఫికేట్ కలిగిన జాతిరాళ్లు లభించును. అక్షయ సిరిలో సభ్యులుగా చేరండి. 60% వరకు తరుగులో రాయితీ పొందండి. కనకధార గోల్డ్ స్కీమ్లో సభ్యులుగా చేరండి. తరుగు మజూరీ లేకుండా మీ మనసుకు నచ్చిన 916 బంగారు ఆభరణాలు మీ సొంతం చేసుకోండి. ఈ శ్రావణ మాసంలో ప్రతి ఇంట శుభం, సౌభాగ్యం, సంతోషం కలగాలని కోరుకుంటూ మీ చందన బ్రదర్స్ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.
నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో త్వరలో నామినేటెడ్ పదవుల జాతర స్టార్ట్ కాబోతుందన్నట్టుగా ప్రచారం జరుగుతుంది. మరి తెలుగుదేశం పార్టీకి కీలకమైన నాయకులు, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నా లేకపోయినా టీడీపీ కోసం, టీడీపీ పార్టీ బలోపేతానికి, టీడీపీ కార్యకర్త పైన ఎక్కడైనా ఇబ్బంది జరిగితే వెను వెంటనే వాలిపోయే నాయకత్వం టీడీపీలో ఉంది. మరి 2024 ఎన్నికల్లో అసెంబ్లీ టికెట్లు ఆశించి భంగపడ్డ టీడీపీ నాయకులకి చైర్మన్ పదవులు ఇచ్చి తెలుగుదేశం పార్టీ అధినాయకత్వం వాళ్ళకి ఒక కీలకమైన బాధ్యతలు అప్పచెప్పాలని ఆలోచన చేస్తున్నట్టుగా కూడా మనకున్న సమాచారం. మాజీ జల వనరుల శాఖ మంత్రి దేవినేని ఉమామహేశ్వర గారు మరి గతంలో 14లో మంత్రి చేశారు, ఇరిగేషన్ శాఖ మంత్రిగా పనిచేశారు, అంతకుముందు ఎమ్మెల్యేగా ఉన్నారు. 2024లో ఎమ్మెల్యేగా ట్రై చేశారు. కానీ మరి అక్కడే 2019లో వైఎస్ఆర్సీపీకి ఎమ్మెల్యేగా గెలిచిన వసంత కృష్ణప్రసాద్ గారు మీద దేవినేని ఉమా గారు 2019లో ఓడిపోయారు. మళ్ళీ ఇప్పుడు రాజకీయాల్లో ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరికి తెలియదు. కానీ 2024 ఎన్నికలకు వచ్చేసరికి అదే వసంత కృష్ణప్రసాద్ గారు టీడీపీలోకి వచ్చారు. మరి టీడీపీలోకి వచ్చిన తర్వాత ఎమ్మెల్యేగా పోటీ చేశారు, విజయం సాధించారు. టికెట్ దేవినేని ఉమా గారికి టికెట్ రాలేదు. మరి టీడీపీలో చాలా లాయల్ పర్సను, చంద్రబాబు నాయుడు గారికి అత్యంత నమ్మకస్తుడు. పార్టీ టికెట్ రాకపోయినా ఎక్కడ నిరాశకు గురి కాకుండా పార్టీ కోసం పనిచేస్తూ మరి ఎక్కడా కూడా వేరే ఆలోచన లేకుండా ఎన్నికలలో పార్టీ అభ్యర్థి గెలవడానికి కృషి చేశారు. మరి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు నామినేటెడ్ పోస్టులో మాజీ మంత్రి దేవినేని ఉమా గారికి ఆర్టీసీ చైర్మన్గా ఇవ్వబోతున్నారని ఒక ప్రచారం జరుగుతుంది. మరి కీలకమైన ఆర్టీసీ అంటే ఇవాళ చాలా ఇంపార్టెంట్ రవాణా శాఖ అనేది. చంద్రబాబు నాయుడు గారు ఉచిత బస్సు ప్రయాణాన్ని ప్రవేశపెట్టబోతున్నారు త్వరలో. మరి దానికి చైర్మన్గా మరి సీనియర్ నాయకుడు మాజీ మంత్రి దేవినేని ఉమా గారు చైర్మన్ అవడం వల్ల ఖచ్చితంగా ఆ శాఖకి ఒక వన్ని తెచ్చేలా దేవినేని ఉమామహేశ్వరరావు గారు పనిచేస్తారనేది చంద్రబాబు నాయుడు గారు ప్రగాఢంగా నమ్ముతుంటారు. అదేవిధంగా కొమ్మారెడ్డి పట్టాభి గారు స్పోక్స్ మ్యాన్ టీడీపీలో, తెలుగుదేశంలో లెక్కలతో సహా తెలుగుదేశం పార్టీ తరఫున వైఎస్ఆర్సీపీని సాక్షాత్తు ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారిని, వైఎస్ఆర్సీపీలో మంత్రులుగా ఉన్న వారిని, వైఎస్ఆర్సీపీని ఉతికి ఆరేయడంలో కొమ్మారెడ్డి పట్టాభి గారు చాలా దిట్ట. లెక్కలు, అదేవిధంగా విమర్శల వర్షం, ఏకదాటిగా గంటల తరబడి ప్రెస్ కాన్ఫరెన్స్లో వైఎస్ఆర్సీపీని ఉతికి ఆరేసిన వాక్చాతుర్యం కలిగిన కొమ్మారెడ్డి పట్టాభి గారు కూడా టీడీపీలో కీలకమైన నాయకుడు. మరి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో 2-3 కేసులు సంబంధించి పట్టాభి గారిని అరెస్ట్ చేసిన సందర్భాలు ఉన్నాయి. అయినా కూడా వెనక తగ్గకుండా టీడీపీలోనే కొనసాగుతూ టీడీపీ కోసం పనిచేశారు. మరి కొమ్మారెడ్డి పట్టాభి గారికి సివిల్ సప్లై కార్పొరేషన్ చైర్మన్గా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అంటే చంద్రబాబు నాయుడు గారు నియమించబోతున్నాడు ప్రచారం జరుగుతుంది. మరి కొమ్మారెడ్డి పట్టాభి గారు సొంత ప్రాంతం దెందులూరు మండలం పోతునూరు, విజయవాడలో స్థిరనివాసం ఉంటున్నారు పెనమలూరు నియోజకవర్గంలో. మరి వీళ్ళ టీడీపీలో చాలా కీలకమైన నాయకుడు, వైఎస్ఆర్సీపీ పైన ఎదురుదాడి చేయడంలో ఎక్కడ రాజీ పడరు. మరి అలాంటి టీడీపీకి లాయల్ పర్సన్గా ఉన్న కొమ్మారెడ్డి పట్టాభి గారికి సివిల్ సప్లై కార్పొరేషన్ చైర్మన్కి ఇచ్చి మరి క్యాబినెట్ ర్యాంక్ అంటే బహుశా చంద్రబాబు నాయుడు గారు కార్పొరేషన్ చైర్మన్స్ అన్నింటి కూడా క్యాబినెట్ ర్యాంక్ గతంలో ఇచ్చారు, మళ్ళీ కూడా క్యాబినెట్ ర్యాంక్ ఇచ్చే ఆలోచన జరుగుతున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఏదేమైనా ఈ నామినేటెడ్ పదవుల జాతరలో దేవినేని ఉమా గారికి, కొమ్మారెడ్డి పట్టాభి గారికి కార్పొరేషన్ చైర్మన్లు కీలకమైన పదవులు రాబోతున్నాయి. ఉమా గారికి ఆర్టీసీ చైర్మన్గా, సివిల్ సప్లై కార్పొరేషన్గా కొమ్మారెడ్డి పట్టాభి గారికి రాబోతున్నది ప్రచారం జరుగుతుంది. 2-3 రోజుల్లోనే అధికారికంగా చంద్రబాబు నాయుడు గారు ప్రకటిస్తారని తెలుస్తుంది. ఏదేమైనా నామినేటెడ్ పదవుల పందారం అయితే స్టార్ట్ కాబోతుంది.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
ఏంది మామ, ఒక సీటు కూడా ఖాళీ లేదు.
వీళ్ళందరినీ మాయం చేసే మ్యాజిక్ ఉంటే బాగున్ను.
నా దగ్గర కేజీ మ్యాజిక్ ఉంది. జీవి మాల్లో ఆషాఢం కేజీ సేల్.
జీవి మాల్ ఆషాఢంలో కేజీ సేల్ అంట.
మహిళలకు షాపింగ్ తో మగాళ్ళకి సీట్లు ఫ్రీ అయినరా.
ఏవండి, జీవి మాల్కి వచ్చేయండి షాపింగ్ బ్యాగులు మోయడానికి.
జీవి మాల్ చలో చలో కిలో కిలో.